సంభోగానికి ముందు తర్వాత ఆ పనులు మాత్రం చేయవద్దు. కొందరు సంభోగానికి ముందు తాగితే మంచి మూడ్ వస్తుందని చెబుతుంటారు. అయితే అందులో ఏమాత్రం వాస్తవం లేదట. ఇక ఆ పనికి ముందు మద్యం సేవించడం అనేది కూడా సరికాదన్న అధ్యయనం ఉంది. ఏదో లైట్గా తాగితే పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా మందు తాగి ఆ పనిలో పాల్గొనడం కూడా మంచిది కాదు. ఇది ఎక్కువ తృప్తి కూడా ఇవ్వదట. ఇక ఆ పని తర్వాత మనం చేసే కొన్ని పనులు గర్భం దాల్చడానికి కారణమవుతాయట. కలయిక తర్వాత పొత్తి కడుపును పైకి ఎత్తకూడదట. అలా ఎత్తటం వల్ల మహిళలు త్వరగా గర్భం దాల్చే అవకాశాలు ఉంటాయట. ఇక ఆ పనికి ముందు కొందరు స్నానం చేయడానికి ఇష్టపడతారు. సంభోగం తర్వాత స్నానం చేద్దామన్న ఆలోచనలో ఉంటారట. అయితే భాగస్వామితో కలయికకు ముందే స్నానం చేయాలట. ప్రైవేట్ భాగాలను ముందే శుభ్రం చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదట. మరీ ముఖ్యంగా సంభోగంలో రకరకాల విధానాలతో చేసేవారు తప్పనిసరిగా ముందే స్నానం చేయాలట. లేకపోతే జననాంగాల ద్వారా బ్యాక్టీరియా పలువురికి వ్యాపిస్తుందట. ఇక ఆ పనిలో కలయిక ఆస్వాదించడానికి కొందరు టాయ్స్ వాడుతూ ఉంటారు. అయితే ఆ టాయ్స్ని ముందుగా శుభ్రం చేసుకోవడానికే వాడాలట. లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉందట. ఇక ఆరోగ్యం కోసం కూరగాయలు, చిక్కుళ్ళు, తృణధాన్యాలు తీసుకోవచ్చట. అయితే సంభోగానికి ముందు ఇవి తినకూడదట. ఇవి తింటే గ్యాస్ వచ్చే ఛాన్స్ ఉందట. ఇక ఆ పనిలో పాల్గొనటానికి 1-2 గంటల ముందు అధిక ఫైబర్ ఫుడ్స్ తినవచ్చట. ఇక సంభోగంలో పాల్గొనేటప్పుడు మంచినీళ్ళు పక్కన పెట్టుకొని మన అవసరాలకు తగినట్టు తాగితే శరీరానికి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇక మధ్యలో సెరోటోనిన్ స్థాయిని పెంచే విధంగా మీరు ఒక చిన్న చాక్లెట్ ముక్కను కూడా తీసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. పై జాగ్రత్తలు పాటిస్తూ సంభోగంలో పాల్గొనే ఆ మజాతో పాటు ఆరోగ్యమే వేరుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.